డేటా డేటా అంట, ఏం డేటా నాకు అర్థం కాలేదు. ఎనభై నాలుగు నుంచి ఈ దేశంలో IT అంటే మారు పేరు నేనే తమ్ముళ్ళు, మీ అందరికీ తెలుసు. ఈరోజు మీరు వాడే సెల్ ఫోన్ కూడా నేనే శ్రీకారం చుట్టాను. మీకు ప్రభుత్వానికి డేటా కూడా లేదు, నా ప్రభుత్వానికి డేటా ఉంది, అది నేను కాపాడుకోగలుగుతా, సీక్రెసీ నేను మెయింటైన్ చేస్తా.
దీనిపై మీరు ఇంత స్థాయిలో ఎందుకు భయం చెందుతున్నారు? ఆ డేటాలో ఏ విషయాలు బయటపడతాయని మీరు భయపడుతున్నారు? ఎటువంటి పర్యవసానాలకు దారితీస్తుందని మీరు భయపడుతున్నారు? అందరూ ఊహించగలరు. ఎంత డబ్బులు ఏ నియోజకవర్గంలో పంచాలి అనే సమాచారం పెట్టుకున్నారా? ఏ కార్యకర్తల అకౌంట్ల ద్వారా ఎలా డబ్బులు పంచాలి ఎన్నికలు సమయంలో? ఎందుకంటే మనంతా హైటెక్ కదా, hitech corruption, hitech cheating, hitech bribing, అంతే మంది హైటెక్. సో ఈ రకంగా మరి ఎటువంటి వివరాలు బయటపడతాయి అని భయపడుతున్నారా? మరి కేవలం పార్టీకి సంబంధించిన కార్యకర్తల పేర్లుంటే దాని గురించి ఇంత భయపడవలసిన అవసరం లేదు. తప్పనిసరిగా ఉన్న డేటాని మీరు తప్పుడు మార్గంలో మీ పొలిటికల్ పర్పసెస్కి వాడుకుంటున్నారు అని మీరు పడే భయాందోళనతోనే స్పష్టమవుతోంది. ఎందుకు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పాలి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.